నంద్యాల జిల్లాలో ఎక్కడైనా శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అయినప్పుడు అల్లరి మూకను ఏ విధంగా అదుపు చేస్తూ చెదరగొట్టాలో తెలియజేస్తూ నేడు నంద్యాల పట్టణంలోని రామ్నాథ్ థియేటర్ నాలుగు రోడ్ల కూడలి వద్ద జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా పోలీసులు మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ ను విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు రోజున ఎలాంటి పరిస్థితులు సవాళ్లు ఎదురైనా వాటిని అధిగమించడానికి పోలీసులు ఇప్పటి నుండే సమాయత్తమై ఉన్నారు అనే సందేశాన్ని జిల్లా ప్రజలకు ఈ మాక్ డ్రిల్ ద్వారా ఇస్తున్నాము. ఎన్నికల కౌంటింగ్ పూర్తయ్యేంత వరకు ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంది. అలాగే section one forty four C R P C section thirty police act కూడా అమల్లో ఉంది. ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి హింసాత్మక చర్యలకు పాల్పడితే వారిపై పోలీస్ రేటార్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో జిల్లా ప్రజలకు, నంద్యాల ప్రజలకు తెలియజేసేందుకు ఈరోజు ఇక్కడ మాక్ డ్రిల్ చేశాం. కౌంటింగ్ సందర్భంగా ఎన్నికలకు సంబంధించిన రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్లను అవసరమైన మేరకు బైండ్ ఓవర్, హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ప్రతిరోజు జిల్లా వ్యాప్తంగా నాకాబందీలు, cordon and search operations, flag march వంటి కార్యక్రమాలు చేస్తూ అసాంఘిక శక్తులకు అడ్డుకట్ట వేసేందుకు జిల్లా పోలీసులపై కార్యక్రమాలను చేయుచున్నారు.
ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా సెన్సిటివ్ విలేజెస్ ఒక డెబ్బై ఐదు ప్రాంతాల్లో పికెట్లు వేయడం జరిగింది. అన్ని మండల హెడ్ క్వార్టర్స్ లో మొబైల్ టీమ్స్ ఉంటాయి. ఎస్ఐ ఆధ్వర్యంలో, ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో క్యూఆర్టీ టీమ్స్ ఉంటాయి. వాళ్ళందరూ కూడా రౌండ్ the clock patrolling తిరగడం జరుగుతుంది. అనుమానితులందరినీ, ట్రబుల్ మాంగర్స్, షీట్ హోల్డర్స్ అందరినీ కూడా వాళ్ళని ముందుగానే కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరికి కూడా అవకాశం ఇవ్వకుండా, శాంతి భద్రతలకు భంగం కలగకుండా అన్ని చర్యలు కూడా సిద్ధం చేయడం జరిగింది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ఆ, అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. భద్రతాపరమైన చర్యలు, మూడంచెల భద్రతా వ్యవస్థ ఆల్రెడీ ఉంది. ఆ, మనకి ఇంకొక నాలుగో అంచె కూడా ఆ రోజు కౌంటింగ్ ముందు రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది కాకుండా మనకి ఆళ్లగడ్డలో ఒక బిఎస్ఎఫ్ కంపెనీ ఉంది. సో ఆ కంపెనీ నైన్టీ మెంబర్స్ ఉంటారు. దాంట్లో కొంత భాగం ఆ, బనగానపల్లి, కొంత ఆళ్లగడ్డ అక్కడ యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకొక కంపెనీ వస్తుంది, అది నంద్యాల, డోన్, మిగతా ప్రాంతాల్లో యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సిబ్బంది కొరత ఏం లేదు. ఇది సిఏపిఎఫ్ బలగాలు, బిఎస్ఎఫ్ బలగాలు రెండు కంపెనీలు వస్తున్నాయి, ఏపీఎస్పి కూడా వస్తుంది. కాబట్టిగా అన్ని రకాలుగా కూడా మేము పోలీసులు సంసిద్ధంగా ఉన్నాం. ఆ రోజు ఎవరు కూడా సెవెంటీ టూ అవర్స్ తర్వాత వరకు కూడా, సిక్స్త్ వరకు కోడ్ ఉంటుంది. అప్పటి వరకు ఎటువంటి ఊరేగింపులు కానీ సంబరాలు కానీ చేసుకోవడానికి వీలు లేదు. వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది. తదుపరి పర్మిషన్లు ఎలా ఉంటాయి, ఎలా ఇస్తారు అనే దాన్ని బట్టి కార్యక్రమాలు ఉంటాయి. దయచేసి ఎక్కడి గ్రామాల్లో, ఎక్కడి మండలాల్లో ప్రజలు, ఎక్కడ హెడ్ క్వార్టర్లో ప్రజలు అక్కడే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండాలి. ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ విధులు పక్కన పెట్టి ఎవరు కూడా అసెంబ్లీ అవ్వడానికి ప్రయత్నం చేయవద్దండి. ఇది మా యొక్క మనవి.
ఇప్పుడు మీరు చూసింది మాబ్ ఆపరేషన్, ఒక మాక్ డ్రిల్ అనమాట. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు అల్లరి మూకను విధ్వంసం చేయాలని చెప్పి ఆ ప్రజాశాంతికి భంగం కలిగించే రీతిగా ప్రజల యొక్క ఆస్తికి కానీ ప్రభుత్వ ఆస్తికి కానీ ధ్వంసం చేసే పరిస్థితులలో ఏ విధంగా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారనేది ఇది ఒక మోడల్, నమూనా డ్రిల్ అన్నమాట. ఎట్లా హెచ్చరిక చేస్తారు, తర్వాత గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తారు, లాఠీ చార్జ్ ఎట్లా చేస్తారు, ఆ తర్వాత ఫైర్ ఓపెన్ ఎలా చేయడం జరుగుతుంది అనేది ఒక నమూనా డ్రిల్ మీ ముందు ప్రజలకి అందరికి కూడా తెలిసేలాగా ప్రదర్శన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కౌంటింగ్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత కూడా శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ నమూనా డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీక్వెన్స్ లో ఎట్లా ఉంటది, మేము helmets, riot gear, body protectors ఇవన్నీ కూడా పెట్టుకొని సిద్ధంగా అన్నిటికీ కూడా సిద్ధపడి ఉంటాం. ఇక ఎటువంటి చర్యలు కూడా వెనకాడే ప్రసక్తి ఉండదు. ఎప్పుడైతే వయలేట్ చేసి మాబ్ వస్తారో అలాంటప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక నథింగ్ బట్ ఒక హెచ్చరిక లాగా, సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయి, ఎక్కడ పోలీసులు వెనకాడనేది ఒక హెచ్చరిక, ఒక నమూనా డ్రిల్ ఇది. సో దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయండి. కౌంటింగ్ రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా ఆ సంఘ విద్రోహ శక్తులను ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. ప్రశాంతంగా మనం ఎన్నికలు జరుపుకున్నాం. రాబోయే కౌంటింగ్ కూడా అంత ప్రశాంతంగా జరగాలి. ప్రజల యొక్క అందరి సహకారం కోరుకుంటున్నాం. మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం. కౌంటింగ్ సెంటర్ దయచేసి ఏజెంట్స్ తప్ప, క్యాండిడేట్లు ఏజెంట్స్ తప్ప వేరే ఎవరు కూడా రావద్దు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఇది అందరూ కూడా గమనించాలి. జిల్లాలో అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా మనకి సహకరించాలి. ప్రశాంతంగా జిల్లాలో ఎన్నికల వాతావరణం పూర్తి అవ్వాలి. ఇది మా పోలీసు వైపు నుంచి.